నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి మిమ్మల్ని రిక్వెస్ట్ చేసి అడుగుతున్నాను, నా ఛానల్కి సపోర్ట్ చేయండి. ఎందుకంటే మీ సపోర్ట్ వల్ల నేను ఇంకా మంచి మంచి ఆవులు కానీ బర్రెలు కానీ వీడియోలు తీసి మీ ముందుకు తీసుకొస్తుంటాను. అలాగే మీ కాంటాక్ట్లో ఉన్న ప్రతి ఒక్కరికి కనీసం ఒక్కరికైనా నా వీడియో కానీ లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు మీకు ఏమైనా డౌట్లు ఉంటే నా నెంబర్ కాల్ చేయండి. ఈ బర్రె వచ్చేసి ఈనడానికి ఇంకొక 3 నుంచి 4 రోజుల సమయం పడుతుందని చెప్తున్నారు. మీరు చూస్తున్నారు కదా, దాని పొదుగు కూడా చాలా టైట్ అయిపోయింది. ఈ బర్రె వచ్చేసి బ్రీడు ప్యూర్ గౌడీ బర్రె అని చెప్తున్నారు అనేవాళ్ళు. చూస్తున్నారు కదా, బర్రె తన్నడం కానీ పొడవడం కానీ ఎలాంటి అలవాటు లేవు. ఆడవాళ్ళు కూడా పాలు పిండుకోవచ్చు అని చెప్తున్నారు. పాలు వచ్చేసి పూటకు 6 నుంచి 7 లీటర్ల మధ్యలో ఇస్తారు. ఈ బర్రె వచ్చేసి ఈయన 3 రోజులు అవుతుందంట. జున్ను పాలు 4-4 లీటర్లు ఇస్తుందని చెప్తున్నారు పూటకి. ఇప్పుడు మూడవ అయితే అయినింది బర్రె వచ్చేసి. చూస్తున్నారుగా మీరు ఎంత పెద్దగా ఉందో బర్రె కూడా. ఈ బర్రె వచ్చేసి గౌడి జాతికి చెందిందని చెప్తున్నారు అనేవాళ్ళు. ఈ బర్రె దగ్గర తన్నడం అలవాటు ఎలా. మీరు చూస్తున్న బర్రె వచ్చేసి తొలసూరు పడ్డా అని చెప్తున్నారు. 2 ఏళ్ల క్రితం మేనిందంట. పాలు వచ్చేసి జున్ను పాలు పూటకి 4 నుంచి 5 లీటర్ల మధ్యలో ఇస్తుందని చెప్తున్నారు. ఇంకొక 10-15 రోజులలో పాలు పెరిగే అవకాశం ఉందని కూడా చెప్తున్నారు. ఇది ఆడవాళ్ళని కానీ మగవాళ్ళని కానీ ఎవరిని తన్నే అవకాశం లేదని కూడా చెప్తున్నారు. అలాగే ఈ మార్కెట్లోకి చాలా రకాల బర్రెలు వస్తుంటాయి. నా నెంబర్ ఇస్తున్నాను, ఏమైనా డౌట్లు ఉంటే కూడా నాకు కాల్ చేయండి, రెస్పాన్స్ అవుతాను. 25,000 నుంచి 1,00,000 రూపాయల వరకు ఈ మార్కెట్లో బర్రెలు కూడా దొరుకుతుంటాయి. ఇక్కడ వాళ్ళు అన్ని గ్యారంటీ ఇస్తారు కొనుక్కున్న తర్వాత కూడా. ఈ అంగట్లోకి ఆవులే కాకుండా అన్ని రకాల బర్రెలు కూడా వస్తుంటాయి. ఎవరికైనా ఆవులు కానీ బర్రెలు కానీ కావాలనుకుంటే ఈ మార్కెట్ వచ్చేసి జనగాం డిస్టిక్ నవాబ్పేట అంటే ఎవరైనా.